Hello everyone, this is Zakir Hussain. Present మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఎస్ సార్, అయితే రీసెంట్గా జయసుధ గారి సన్ కొన్ని కామెంట్స్ చేశారు. సో అవి ఇప్పుడు ఫుల్గా వైరల్ అవుతున్నాయి అనమాట సోషల్ మీడియాలో. సో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తే కండువా కప్పేశారు అన్నట్టు కొన్ని మాట్లాడారు అనమాట నిహార్ కపూర్. సో ఏం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ఇప్పుడు నిహార్ కపూర్ కూడా ఎందుకు ఫేమ్లో అయ్యారంటే రీసెంట్గా రిలీజ్ అయిన హరిహర వీరమల్లులో ఒక మంచి పాత్ర చేశారు.
ఎస్.
ఒక మంచి బాగా హైట్ ఒక రానా అంటే యాక్చువల్గా ఆయన కూడా ఒక ఏదో ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు చూశాను. ఈవెన్ బాహుబలిలో భల్లాలదేవ్ క్యారెక్టర్ కూడా ఫస్ట్ ఈయన కోసం అనుకున్నారంట, మళ్ళీ ఏమైందో తెలియదు రానా గారితో చేపించారు అన్నట్టుగా ఒక టాక్ ఉంది. మరి ఆయన కూడా చెప్పాడు, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ. సో జయసుధ గారికి ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు అనుకుంటా. సో వాళ్ళ హస్బెండ్ కూడా ఆయన రీసెంట్గా సెవెంటీన్లో ఇప్పుడు చనిపోయారు అనుకుంటా, చనిపోయారు సంథింగ్, సారీ నాకు ఐడియా లేదు. అయితే ఆయన నితిన్ కపూర్ అని ఆయన కూడా మంచి హైట్, చాలా హైటు వైట్గా ఉంటాడు ఆయన. సో వాళ్ళ పిల్లలు కూడా ఇంచుమించు మంచి అదే హైట్లో ఉంటారు. అయితే ఈవిడ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎమ్మెల్యేగా కూడా చేసినట్టున్నారు సికింద్రాబాదు ఏదో సంథింగ్ జయసుధ గారు కూడా. సో రాజశేఖర రెడ్డి గారు అంటే చాలామందికి అభిమానం ఉండి దా పరంగా వెళ్ళారు. ఆవిడ తర్వాత కాంగ్రెస్లో కూడా ఉన్నారు, మరి రెండోసారి కూడా కాంగ్రెస్ తరఫున ఎక్కడో పోటీ చేశారు, గెలవలేదు, ఏదో జరిగింది. అయితే ఇప్పుడు ఈవిడ మొత్తానికి రాజశేఖర రెడ్డి గారి అభిమానం కొద్దో సంథింగ్ ఈ నిహార్ కపూరు తర్వాత జయసుధ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు బై డిఫాల్ట్గా ycp కండువాలు కప్పారనమాట.
Okay.
కండువాలు కప్పిన తర్వాత ఏమవుద్దంటే ఓకే వీళ్ళు కూడా రాజకీయ ycp లో చేరారు అన్నట్టుగా ఒక కొన్ని వార్తలు. అంటే ఇండస్ట్రీలో చాలామంది ఎక్కువగా ఏ పార్టీకి మొగ్గు చూపలేదు, కానీ టీడీపీ వైపు ఎక్కువగా మొగ్గు చూపేవాళ్ళు ఉండేవారు. ycp కి చాలా తక్కువ మంది మొగ్గు చూపేవారు. ఆ తక్కువ మందిలో పోసాని గారు, తర్వాత ఆలీ గారు, ఇట్లా రోజా గారు, ఇట్లా కొద్దిమంది అటు మొగ్గు చూపారు ఇండస్ట్రీకి సంబంధించి.
Okay. Yes.
సో మిగతా అంతా కూడా మ్యాక్సిమం టీడీపీ జనసేనకు కూడా వైపే ఎక్కువగా ఫేవర్గా ఉన్నారు.
Yes.
So ఈ ఈవిడ కొడుకుతో సంథింగ్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానము లేదా జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన వ్యక్తిగా కలవడానికి వెళ్ళినప్పుడు ఆ విధంగా కండువా కప్పితే బయటికి ఎలా పోర్ట్రే అవుతుందంటే వీళ్ళు ycp లో చేరారు, ఓకే వీళ్ళకు ఆ ycp కి రోజు రోజుకి సినిమా వాళ్ళ బలం పెరుగుతుందని వాళ్ళ ఛానల్లో వాళ్ళ పేపర్లో రాసుకోవడానికి బాగుంటుందని. ఇంతకీ అంతకుముందు వల్లభనేని వంశీ గారి విషయంలో కూడా ఒకసారి ఆయన ఇంకా ycp వైపు మొగ్గు చూపక ముందు ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఈయన అక్కడికి అందువేళ కలిస్తే వచ్చి ఆలింగనం చేసుకుని కౌగిలించుకొని అక్కడికక్కడ ఆయన కండువా కప్పే ప్రయత్నం కూడా చేశారంట. సో అలాగా మొట్టమొదటిసారిగా వల్లభనేని వంశీ గారు జగన్మోహన్ రెడ్డి గారి వైపు తిప్పుకునేలాగా చేశారనేది కూడా ఒక రూమర్ ఉంది. తర్వాత తర్వాత వంశీ గారు కూడా మేబీ కొడాలి నాని గారి ప్రమేయంతోనో లేదంటే ఈయనకే జగన్మోహన్ రెడ్డి గారు నచ్చో అటువైపు డైవర్ట్ అయిపోయింది. టీడీపీలో ఉన్న వ్యక్తి ఆయన ఎవరు, వంగవీటి రాధా గారు, తర్వాత కొడాలి నాని గారు, వంశీ గారు, వీళ్ళు ముగ్గురు మంచి మిత్రులు.
ఓకే.
బట్ ఆయన కూడా ఇటువైపు లాగాలని చూశారు, కానీ ఆయన ఎప్పుడు నేను టీడీపీలో ఉంటాను కానీ ఎక్కడికి రానని చెప్పారు. బట్ వీళ్ళిద్దరూ అటు వెళ్ళి ఇప్పుడు రాజకీయాలకే దూరం అయిపోయే పరిస్థితి వచ్చింది మొత్తానికి అన్నట్టుగా ఒక అది కూడా ఒక వార్త ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కలవడానికి వెళ్ళినా, మామూలు క్యాజువల్గా కలిసినా, ఆందివేలో కలిసినా ముందు కౌగిలించేసుకొని ఎట్లా అంటే ఇప్పుడు అరే మా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో ఏరిపోయాడు కదా అనుకునేలా చేస్తారంట.
Yes.
So అంటే ఆయన అలా చేస్తారని ఈవెన్ మన టీడీపీ అధికార ప్రతినిధి ఎవరో ఉన్నారు, మన యూట్యూబ్లో మంచి ఫెమిలియర్ ఆయన ఎవరు, రాజేష్ మహాసేన గారు, ఆయన కూడా ఒకసారి ఇదే విషయం పంచుకున్నాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో.
Yes sir. Yes.
నేను కూడా మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు మా ఊరు వైపు వచ్చారు కదా కలవడానికి వెళ్తే ఏదో కలుపుతారు అనుకుంటే బయట వెయిట్ చేయమన్నారు. తీరా లోపలికి వచ్చాక ఏంటమ్మా అని చెప్పి కౌలించి వెంటనే అసలు ఏంటి మాట్లాడడానికి వెళ్తే ఇట్లా దండేసి కండువ కప్పేసి నానా హంగామా చేసేసారు అని మా మా ప్రమేయం లేకుండా జరిగినవి అవి, అట్లా ఉంటుంది ఆయన టెక్నిక్. సో కాబట్టి స్వతహాగా వీళ్ళు ఇష్టపడి వెళ్ళారా, కలవడానికి వెళ్ళారా, పార్టీలు చేరడానికి చేరడానికి వెళ్ళారా అనేది తెలియదు. ఇప్పుడు అలీ గారి విషయంలో కూడా అలీ గారు వైసీపీకి ఫేవర్గా ఉన్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదో పదవి దక్కించుకున్నారనే కానీ ఆయన ఎప్పుడూ మిగతా వాళ్ళు పెద్దగా విమర్శించింది లేదు, అలాగని కండువా కప్పుకొని ప్రచారం చేసింది లేదు.
Yes.
బట్ పోసాని గారు మాత్రం చెలరైపోయి వాళ్ళ మీద వీళ్ళ మీద చేశారు, తర్వాత అరెస్ట్ అయ్యారు, పెద్ద ఇష్యూ అయ్యింది.
అవును.
మరి అలీ గారు ఏమన్నారు, సైలెంట్గా ఉన్నాడు, కొంత చేశాడు, తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి సైలెంట్ అయిపోయాడు. అంటే అంటే మితిమీరి అతి అతి తెలివితేటలు, అతిగా బిహేవ్ చేయడము, అతిగా మాట్లాడడము అది తప్పు.
ఎస్.
పోసాని గారు అతిగా మాట్లాడడంలో ఏమైంది, ఇబ్బంది పడ్డారు కదా. సో అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా అక్కడికి వెళ్తే ఆయన ఆయన దాంట్లో లో లాక్కోవాలని చూస్తాడు. అండ్ మోర్ ఓవర్ ఆయనకన్నా ఎక్కువ ఇమేజ్ వచ్చినా తట్టుకోలేడు. ఇప్పుడు మొదట్లో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి ఏదో దీక్షలు అవి చేశారు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టుకొని పక్కన కూర్చొని. అప్పుడు రాజశేఖర్ జీవిత గారు, మన డాక్టర్ రాజశేఖర్ జీవిత గారు వాళ్ళు సపోర్ట్గా రాజశేఖర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు అబ్బాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్కి వెళ్తే, కానీ అందరూ సినిమా అన్నట్లు కాబట్టి అటే మొగ్గు చూపుతున్నారు, నన్ను ఎవడు పట్టించుకోవటం అని చెప్పి వీళ్ళని రావద్దని చెప్పారట.
ఎస్. అవును. అవును.
సో ఈ విషయం కూడా ఒకసారి వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో కూడా జీవిత గారు రాజశేఖర్ గారు షేర్ చేసుకున్నారు, ఇట్లా ఉంది మాకు ఇమేజ్ వచ్చేస్తుంది అని చెప్పి మమ్మల్ని సైడ్ చేశారు. అప్పుడే మేము మాకు అర్థమై మేము ఇంకా సైడ్ అయిపోయాము. అంటే అటువంటి నేచర్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి అని రకరకాలుగా చెప్తే తెలిసిన విషయం.
ఓకే.
సో ఈ ఆ పరంగా వీళ్ళు వెళ్ళారు, వెళ్తే వీళ్ళు కండువా కప్పేశారు అనేది ఇప్పుడు జయసుధ గారు అబ్బాయి చెప్పిన వ్యవహారం కూడా. అంటే వీళ్ళు అలా అలా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే తోటి మీడియా మిత్రుడు, సార్ ఏంటి మీరు వైసీపీలో చేరారా అని అంటే సినిమా ప్రమోషన్స్లో భాగంగా మాట్లాడినప్పుడు చెప్పిన వివరణ. ఇప్పుడు అదే గవర్నమెంట్ వాళ్ళకి మంచి పవర్ఫుల్గా ఉందనుకో, అప్పుడు అవునండి చేరామని చెప్తారు. ఇప్పుడు గవర్నమెంట్ లేదు కాబట్టి వీళ్ళు కూడా చెప్పకపోయి ఉండొచ్చు మేబీ.
ఎస్.
అలా కాకపోయినా కళాకారులకి సినిమా వాళ్ళకి సంబంధించి పర్టికులర్గా ఒక పార్టీ, పర్టికులర్గా ఒక రిలీజియన్ నేను ఈ ఈ టైప్ క్యారెక్టర్లు వస్తేనే చేస్తాను లేకపోతే చేయను అనుకోవడానికి కుదరదు. నేను ఈ రాజకీయ పార్టీ నాయకుడినే మొక్కుతాను లేకపోతే మొక్కను అనడానికి లేదు. ఎందుకంటే మొన్న బన్నీ గారి వ్యవహారం పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు కూడా ఏదో ఇష్యూ అయింది, దానికి అక్బరుద్దీన్ గారు అడిగితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు.
Yes sir.
ఇండస్ట్రీ ఇలా ఉంది, కనీసం ఎవరు పట్టించుకుంటే అప్పుడు మొత్తం ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళ్ళారు. అంటే ముఖ్య గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ప్రతి ఇండస్ట్రీ తరపున ఎవరో ఒకరు ప్రతినిధి వెళ్ళి వాళ్ళు పుష్పగుచ్చం ఇచ్చి వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పి, సార్ మా డిపా మా సంస్థ గురించి మా ఇండస్ట్రీ గురించి కూడా కాస్త పట్టించుకోండి అని ఒక చిన్న వినతి లాంటిది, అది మినిమం కట్టసి. సో దానికి ఎవరు ఇండస్ట్రీ తరపు కూడా ఎవరు వెళ్ళలేదు అనేది కూడా ఒక రూమర్ ఉంది.
Yes.
Maybe అయితే అయి ఉండొచ్చు. అంటే ఇట్లాంటి చాలా జరుగుతుంటాయి. బట్ ఏ పార్టీకి చెందినవారుగా ఏ పార్టీకి అతీతంగా ఉండాలి కాబట్టి అలా ఉంటారు. అలా ఎవరైనా కండువ కప్పితే లేదండి మేము పర్టికులర్గా అట్లా పార్టీ ఏం కాదు అని చెప్పుకునే ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. మేబీ జయసుధ జయసుధ గారు అబ్బాయి అలా ఇచ్చిండొచ్చు. ఇప్పటికైనా హరిహర వీరమల్లుతో గుర్తింపు వచ్చింది కాబట్టి ఆయన ఒక నటుడిగా చూద్దాం, ముందు రాజకీయ నాయకుడి వారి కన్నా నటుడిగా గుర్తింపిస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా.
Yes sir. Okay okay sir, thank you.
అది. Thank you.